హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే gutti vankaya curry ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. జొన్న రొట్టెలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా సరే ఈ gutti vankaya curry the best combination అండి. మంచి గ్రేవీతో భలే టేస్టీగా ఉంటుంది. ఈ gutti vankaya కర్రీని సింపుల్గా మరింత టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. తప్పకుండా ఈ gutti vankaya కర్రీని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ gutti vankaya curry కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత అరచెక్క ఎండు కొబ్బరి తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు, పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఐదు యాలకులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకొని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పైన పొట్టు ఒలిచేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అరకప్పు నీళ్లు పోసి మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా ముందుగానే మసాలా పేస్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ లేత వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక్కొక్క వంకాయని తీసుకొని వంకాయకి రెండు పక్కల ఘాట్లు పెట్టుకుని పుచ్చులు పురుగులు రాకుండా చూసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. మీకు కావాలంటే నల్ల వంకాయలకు బదులుగా గ్రీన్ వంకాయలైనా సరే తీసుకోవచ్చండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న అన్ని వంకాయల్ని కూడా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వంకాయల్లో స్టఫ్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్లో కూడా మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలండి. అన్ని వంకాయల్లో కూడా ఇలా మసాలాను స్టఫ్ చేసుకున్న తర్వాత ఇలా మిగిలిన మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ gutti vankaya కర్రీలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ఇలా సన్నగా తరిగి ఆయిల్లో వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని బాండీలో వేసుకుని పరుచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని హాఫ్ కప్పు వేడి నీళ్ళు పోసి చింతపండును నానబెట్టుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి వంకాయల్ని మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా వంకాయల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి మిగిలిన మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని వంకాయల పైన వేసేసుకోవాలండి. పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును పిసికి పిప్పిని తీసేసుకుని చింతపండు పులుసు పోసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నీళ్లు పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని పది లేదా పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి కర్రీ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాం కదా. ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే gutti vankaya kura రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ gutti vankaya కూరని వేడి వేడి అన్నంలో కానీ జొన్న రొట్టెలతో కానీ తింటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆంధ్ర స్టైల్ gutti vankaya కూరని తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.